Hi friends, welcome to Devansh Study Circle. TS DSC అలాగే టెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి లైన్ టు లైన్ ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. అందులో భాగంగా TS భౌతిక రసాయన శాస్త్రం ప్రస్తుతం కొనసాగుతుంది. ఆల్రెడీ 5 యూనిట్లలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు 6వ యూనిట్. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో క్లాస్ వైజ్గా ఉండడం జరిగింది. ఓకే, ఇప్పుడు 6వ యూనిట్ సమతలాలపై కాంతి పరావర్తనం. కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది. నీడలు ఏర్పడడానికి కాంతి ఒక కాంతి జనకం, అపారదర్శక పదార్థం మరియు తెర కావాలి. నీడలు ఏర్పడడానికి ఒక కాంతి జనకం, తర్వాత అపారదర్శక పదార్థం మరియు తెర కావాలి. కాంతి ఏదేని ఉపరితలంపై పడి పరావర్తనం చెందినప్పుడు పతన కోణం, పరావర్తన కోణం సమానంగా ఉంటాయి. పతన కిరణం పతన బిందువు వద్ద తలానికి గీసిన లంబం మరియు పరావర్తన కిరణం అన్నీ ఒకే తలంలో ఉంటాయి. కాంతి తక్కువ సమయం పట్టే మార్గంలో ప్రయాణిస్తుంది. కాంతి తక్కువ సమయం పట్టే మార్గంలో ప్రయాణిస్తుంది. ఈ విషయాన్ని మొదటగా ఫ్రెంచ్ న్యాయవాది, ఔత్సాహిక గణిత శాస్త్రవేత్త అయిన పియరీ డి ఫెర్మట్ తెలియజేశాడు. కాంతి ఏదైనా తలంపై పరావర్తనం చెందినప్పుడు కూడా అది తక్కువ కాలంలో ప్రయాణించగల మార్గాన్నే అనుసరిస్తుంది. అందువల్లనే పరావర్తన కోణం పతన కోణానికి సమానంగా ఉంటుంది. పలుచని సమతల గాజు పలకకు ఒకవైపు కళాయి పూత పూయడం ద్వారా సమతల దర్పణాన్ని తయారు చేస్తారు. ఈ కళాయి పూత కొరకు వెండి లోహ సమ్మేళనాన్ని రంగును వినియోగిస్తారు. వెండి లోహం మంచి కాంతి పరావర్తకంగా పనిచేస్తుంది. ఈ రోజుల్లో వెండికి బదులుగా అల్యూమినియాన్ని వినియోగిస్తున్నారు. దీనికి కారణం వెండితో పోల్చితే అల్యూమినియం ధర తక్కువ. పతన కిరణం, పరావర్తన కిరణం మరియు లంబం ఉన్నటువంటి తలాన్ని పరావర్తన తలం అంటారు. అద్దం ఉపరితలంపై ఆనించి ఉంచిన వస్తువును మనం మన కంటి వైపుగా కదులుతున్నప్పుడు అద్దంలో ప్రతిబింబం వెనుకకు కదులుతున్నట్లు ఉంటుంది. కాబట్టి ప్రతిబింబానికి మన కంటికి గల దూరం పెరుగుతుంది. అప్పుడు వస్తువు మన కంటి వద్ద ఏర్పరిచే కోణం కంటే ప్రతిబింబం ఏర్పరిచే కోణం తక్కువగా ఉంటుంది. కాబట్టి వస్తువు కంటే ప్రతిబింబం చిన్నదిగా కనబడుతుంది. అద్దంలో మీ ప్రతిబింబాన్ని చూసుకునేటప్పుడు పార్శ్వ విలోమం గమనించి ఉంటారు. పార్శ్వ విలోమం అంటే కుడి ఎడమలు తారుమారు కావడం. మన ఇళ్లలో వ్యక్తిగత అలంకరణ కొరకు మనం సమతల దర్పణాన్ని ఉపయోగిస్తాం. నగల దుకాణాలు, మిఠాయి బండార్లు, సెలూన్లు వంటి దుకాణాలలో వస్తువులను, వ్యక్తులను వివిధ దశలలో గమనించుటకు మరియు అధిక ప్రతిబింబాలు పొందుటకు సమతల దర్పణాలను వినియోగిస్తారు. పెరిస్కోప్ వంటి సాధనాలలో సమతల దర్పణాలను వాడతారు. సమతల దర్పణాలను ఉపయోగించి కొన్ని రకాల సోలార్ కుక్కర్లను తయారు చేస్తారు.
ఓకే, ఈ యొక్క 6వ యూనిట్లో సమతలాలపై కాంతి పరావర్తనం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక యూనిట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.